హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే please like and share and subscribe my channel. Friends, ఈరోజు పెరు క్రాసుకు సంబంధించినటువంటి ఒక ఎనిమిది పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందులా అవుపడే పుంజు వచ్చేసి పెరు ఒరిజినల్ పెరు బ్లాక్ నైట్ పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. పెట్టెలు వచ్చేసి భీమవరం జాతికి సంబంధించినటువంటి హెవీ బోన్ డబుల్ బాడీ గల పెట్టెలకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఈ రెండింటికి వచ్చినటువంటి పిల్లలు వచ్చేసి మొత్తం ఒక ఎనిమిది పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. చూడొచ్చు పిల్లలు. ఇప్పుడు ఇది వచ్చేసి పుంజు పిల్ల, ఇది బ్లాక్ నైట్. మొత్తం ఎనిమిది పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే మూడు నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం మంచి క్వాలిటీలో పిల్లలుగా చెప్పడం జరిగింది. మొత్తం ఎనిమిది పిల్లలు ఉన్నాయి. దీనిలో నాలుగు పుంజులు, నాలుగు పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. బల్క్లో ఎవరైతే ఎనిమిది పిల్లలు తీసుకుంటారో వారికి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదహారు వందల రూపాయలకి ఇస్తానని బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. క్వాలిటీ చూడాలనుకుంటే ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ సిద్దిపేటగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది హైదరాబాద్ దగ్గరలో ఉంటుందని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.